మ్యాటర్లకు నిలబడి పని చేపిస్తారని చూపిద్దాం. ఈ వాళ్ళది కూడా వీడియో. అక్కడ జేసీబీ నడిచేది వీళ్ళు, అక్కడ జేసీబీ నడిచేది వీళ్ళని తీయండి మీరు ముందు.
ఏం పని చేస్తున్నారు? అంతే అయిపోయింది.
అవన్నీ ఎందుకు మనకు లేనిపోని ఎందుకు? ఏం లేదు సార్. మొన్న ఆల్రెడీ మహేందర్ సార్ కూడా మాట్లాడాడు మీ కోటేశ్వర తోటి, ఎస్ఐ సార్ తోటి. అన్ని చూసుకొని
घणी करे तो ना ना करे तो हमार ना करे काय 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 नाही करे ते भलतान से कावा करता ना हमार
काय न्याय करे?
జేసీబీ సార్
मेरा फांस लाई लाए तो काय।
నీకు ఎవరు బూతులు తిట్టలేదు, నువ్వు ఒరుతున్నందుకు ఊర్లకైనా సార్ అని చెప్పిన.
ఏం కిషన్, ఏమైంది?
వీళ్ళు చేస్తా ఉంటే వీళ్ళు ఆపుతున్నాం. యాక్చువల్లీ ఈ శనైన తారియా ఆ పుణ్య ఇద్దరేమో మా చేయండి సార్ కిషన్ కూడా వచ్చిన వాళ్ళు ముగ్గురు.
అలా కాదండి, వీళ్ళ పుణ్యాది లేదు, కిషన్ది లేదు, కార్యాది లేదు. అలా నాన్న అమ్మారు నాకు మొత్తం
ఇప్పుడు ఇక్కడ ఆపేది ఎవరు?
మేమే ఆపుతున్నాం.
మేమే ఆపుతున్నాం.
మీరు మీ ఇద్దరా?
అవు
police స్టేషన్ రండి, police స్టేషన్
రికార్డ్ చేస్తున్నారు,
మరి అది ఆపి మళ్ళీ వస్తాం.
చేయండి,
అది ఆపేసేది సార్,
రికార్డ్ చేస్తున్నారు. చేయని
ఆపేసేయండి, వస్తాం మేము.
రికార్డ్ చేయండి.
అది ఆపేసి వస్తాం.
మీరైతే రండి,
అరే ఆపండి సార్ అది.
అది ఆపితే వస్తాం సార్.
దేనికోసం ఆపాలి? అక్కడ వచ్చి మాట్లాడండి.
మీరు ఎందుకు వస్తారు సార్?
మీరు అక్కడ వచ్చి మాట్లాడండి.
సివిల్ మ్యాటర్లో మీరు ఎందుకు వస్తారు సార్?
మీరైతే అక్కడ వచ్చి మాట్లాడండి.
అది మాట్లాడుతాం మరి ఆప మళ్ళీ.
ఆపుతా, మీరు వెళ్ళండి.
అది ఆపండి ముందు మేము వస్తాం.
ఆపుతా, వెళ్ళండి.
మేము రాకపోతే చెప్పండి మేము.
జేసీ పంపండి, మేము వస్తాం. జేసీ పంపండి, వస్తాం.
అది ఆపేసి నువ్వు పక్కకు పెట్టు, మేము రాకపోతే మాట్లాడు.
అలా కాదు సార్, ఎన్నిసార్లు అని
జేసీ పంపండి.
ఎన్ని ఆపుతారు మరి?
కాపుదాం. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఉంది, ఛార్జ్ షీట్ ఉంది, వాళ్ళు వచ్చి
నీకు ఆ రోజే చెప్పినా సార్, ఏదైనా ఒకసారి కంప్లీట్ చేసుకోండి మాట్లాడుకున్నా అని చెప్పినా.
మీరు మీరైతే వెహికల్ కూర్చోండి, వెహికల్ కూర్చోండి.
కంప్లైంట్ చేసి రిజిస్టర్ అయ్యిందండి.
మరి మీరు ఆపేసండి సార్. అది
అలా కాదు, రిజిస్టర్ అయింది,
నేను ఆపుతా, మీరు వెహికల్ కూర్చోండి.
మీరు అది పంపించండి, మేము వస్తాం.
మేము కూర్చోం. ఆడిని అది పంపించేసినాక మేము వస్తాం.
రిజిస్టర్ అయింది దాన్ని
మేము రామంటున్నామా?
మేము వస్తాం.
మీ ఇష్టం మరి.
మేము రామంటున్నామా? వస్తాం.
మేము ఎందుకు రాము?
ఆ వెహికల్ ఆపేసి తీసుకురండి,
మీరు చెప్పండి, మీరు police స్టేషన్కి వస్తారా రారా?
వస్తాం సార్. అది ఆపు, జేసీబీ ఆపంటున్నాం కదా సార్.
అది ఆపండి, వస్తాం.
మీరు జేసీబీ ఆపండి, మేము వస్తామని చెప్తున్నాం.
అది ఆపండి, వస్తాం. పక్క వస్తాం జేసీ ఆపితే.
మీరేమో జేసీబీ ఇక్కడ కూర్చొని మీ సివిల్ మ్యాటర్లో ఇక్కడ నిలబడి మీరు జేసీబీ నడిపిస్తారా?
మీరైతే police స్టేషన్ రండి, అది కూడా వస్తుంది, ఆడు కూడా. మీరు వెళ్ళండి,
నాడు జేసీబీ తీసుకొని నడు, ఆ జేసీబీ తీసుకొని రండి సార్, వస్తాము
అది పంపించండి, మేము వస్తాం.
మీరు వెళ్ళండి.
వస్తాము. మీరు ముందు ఆ జేసీబీని తీసుకొని నడవండి, మేము వస్తాము.
మీరు ఇట్లా చేస్తే మరి వెహికల్ కూర్చోబెట్టాల్సి వస్తుంది.
నేను ఏం చెప్తున్నాను సార్, వెహికల్ ఎందుకు కూర్చుని పెడతారు మీరు? సివిల్ మ్యాటర్లో మీరు ఎందుకు కూర్చుని పెడతారు చెప్పండి నాకు.
ఏదా ఆల్రెడీ మీ పైన ఎఫ్ఐఆర్ కూడా రెడీ అయింది.
మీకు ఏం చెప్తున్నాం మేము? మేము రామని అంటున్నామా? అది కేసు వేసేయండి,
కేసు కూడా
కేసు వేయండి, వేయండి.
కేసు చేయండి అని చెప్తున్నాం.
కేసు ఉంది, మరి కేసే ఉంది, మరి నడవండి, మరి
ఆ రోజు నుంచి కేసే చేయండి అంటున్నాము. కేసు చేసేసేయండి, వద్దంటలేము. ఏమంటున్నాం సార్ మేము? ఆ జేసీబీని ఆపండి, వస్తాం మేము అని చెప్తున్నాం. జేసీబీ ఆపకుండా మీరేమో నడువుండి నడువుండి అంటే ఏమంటారు? అది ఆ జేసీబీ అవతలకి వెళ్ళిపోయింది. అది
నడవండి. అది కూడా అయిపోయింది. కొంచెం పైన కొంచెం.
2 నెలల నుంచి మాట్లాడతా, మీ ఇంటి ముందు కూర్చోబెడతా.
వారం రోజులు మీరు ఏమైంది మళ్ళా?
ఎవడో దిక్కుమాలినోడు అంత దగ్గర నేను రాను.
మరి నీ దిక్కుమాలిన దగ్గర మేము రావాలా?
మీరంటే మీ ఇంటికాడ వస్తానన్నా. మీ నాన్న
ఎవరో దిక్కుమాలిన నువ్వు పిలిస్తే మేము రావాలా మళ్ళా?
మీ నాన్న మీకు దిక్కుమాలినాడా? పొలం ఇచ్చింది రిజిస్టర్ చేసినాడు, మీకు దిక్కుమాలినాడు అవుతాడా?
ఎవరు? నువ్వు దిక్కుమాలిన నువ్వు పిలుస్తున్నావు.
నేనల్లా, నేను దిక్కుమాలి కాదు.
రాజు అంటున్నావు, అన్ని వీక్తున్నావు.
ఆ రాజు చేశాడు నాకు ఇది అగ్రిమెంట్. రాజు నాకు అగ్రిమెంట్ చేసి సైన్ చేశాడు.
మరి వాళ్ళతో మాకేం సంబంధం?
మీకేం సంబంధం?
వాళ్ళతో వాళ్ళ దగ్గర రమ్మంటున్నావు, మళ్ళీ వాళ్ళతో మాకేం?
వాళ్ళు చేశారు కాబట్టి, ఇదే దాంట్లో వాళ్ళు చేశారు కాబట్టి. ఏం చేశారు అడగండి, ఏం చేశారు అడగండి. దీంట్లో వీళ్ళందరూ ఉన్నారుగా, 20 మంది.
सामने हमार जान खारे तो तम से भोतानी।
అత్త సార్.
हाँ।
సార్, అత్త సార్.
हाँ। हाँ। हाँ।
देशपांडे సార్, हमारा साहब।
कसे आरा कोणती हो?
एत्त भला।
अरे, वो बलाकना आरो कोण?
आरो कोणती हो?
बेसाकना आरो कोण का ना?
आरो कोणती?
అది అనుకోని, एक बात कोण కూర్చో. ఉందాడు కోण సామలనా? ఉందాడు తోर అవసరమైన जोन घरे मान बेसन वाते की तो 30 मार्का।
घंटा, घंटा। घंटा, घंटा।
हाँ, उनार।
ఇది హను ఫేరో, ఇది एक कोण కూర్చో, హను ఫేరో. నేను చేసిస్తా అమ్మా, నేను చేసిస్తా మా ధోల్ ప్యో. माती वाते की तो किसना भाया, सासर, सासर ये, लबारी, लबारी भी है। इधर हनु, हनु, हनु फेरो हाथ भाड़ता हूँ तू। हमारे आज ये जमीन दिने का तो वाट मळी, आज वाट मळी, आज वंदला कोटलू तो ना, आज तो जायचा। हमारे पिसा हमने देणो ना, देणो ना, देणो। हाँ, और दो, दूसरे के से
2 నెలల నుంచి మాట్లాడతా. మీ ఇంటి ముందు కూర్చోబెడతా.
ఏమైంది మళ్ళా?
ఎవడో దిక్కుమాలినోడు అంత దగ్గర నేను రాను.
మరి నీ దిక్కుమాలిన దగ్గర మేము రావాలా?
మీరంటే మీ ఇంటికాడ వస్తానన్నా. మీ నాన్న
ఎవరో దిక్కుమాలిన నువ్వు పిలిస్తే మేము రావాలా మళ్ళా?
మీ నాన్న మీకు దిక్కుమాలినాడా? పొలం ఇచ్చింది రిజిస్టర్ చేసినాడు, మీకు దిక్కుమాలినాడు అవుతాడా?
ఎవరు? నువ్వు దిక్కుమాలిన నువ్వు పిలుస్తున్నావు.
నేనల్లా, నేను దిక్కుమాలి కాదు.
రాజు అంటున్నావు, అన్ని వీక్తున్నావు.
ఆ రాజు చేశాడు నాకు ఇది అగ్రిమెంట్. రాజు నాకు అగ్రిమెంట్ చేసి సైన్ చేశాడు.
మరి వాళ్ళతో మాకేం సంబంధం?
మీకేం సంబంధం?
వాళ్ళతో వాళ్ళ దగ్గర రమ్మంటున్నావు, మళ్ళీ వాళ్ళతో మాకేం?
వాళ్ళు చేశారు కాబట్టి, ఇదే దాంట్లో వాళ్ళు చేశారు కాబట్టి. ఏం చేశారు అడగండి, ఏం చేశారు అడగండి. దీంట్లో వీళ్ళందరూ ఉన్నారుగా, 20 మంది.